నమస్కారం. మన రక్షణ మంత్రి Rajnath singh సామాన్యంగా వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయరు. వీలైనంత వరకు నిశ్శబ్దంగా ఉండి తన పని తాను చేసుకుంటూనే ఉంటాడు. కానీ మోడీజీ మంత్రివర్గంలో ఉండి అబద్ధాలాడకుండా పూజలు చేయకుండా ఉంటే ఎట్లా అని ఆయనకు ఆయనే బాధపడ్డాడేమో తెలియదు. ఈ మధ్య వరుసగా కొన్ని అబద్ధపు వ్యాఖ్యలు చేస్తూ వచ్చారు. సరే, కొంతకాలం క్రితం రాఫెల్ విమానాలు ఇండియాకు వచ్చినప్పుడు నిమ్మకాయలు కోసి కొబ్బరికాయలు కొట్టి పూజలు చేశాడు. ఇదేంది, ఈ పూజల వల్ల యుద్ధ విమానాలకు ఏమైనా శక్తి పెరుగుతుందా అని హేతువాదులందరూ గగ్గోలు పెట్టారు, మనకు తెలుసు. అట్లాగే పార్లమెంటులో మా దగ్గర సుదర్శన చక్రం ఉంది అని ప్రకటించినప్పుడు కూడా నవ్వుకున్నారు.
पर अंत में धर्म की रक्षा के लिए सुदर्शन चक्र उठाना ही पड़ा। हमने पार्लियामेंट का अटैक सहा है अध्यक्ष महोदय, 2008 का मुंबई अटैक सहा है, झेला है, लेकिन अब हमने कह दिया है इनफ is enough. अब हमने सुदर्शन चक्र उठा लिया है अध्यक्ष महोदय।
సరే, ఆ విషయాలు అట్లా బోనిస్తే ఇటీవల నెహ్రూజీ మీద ఒక పిచ్చి కామెంట్ చేశారు. నెహ్రూజీ మీద ఈయన ఎందుకు చేశారు అంటే, మరి కేంద్రంలో అధికారంలో ఉన్నవారు ఏ పరిస్థితుల్లోనైనా nehruను తక్కువ చేసి మాట్లాడుతున్నారు కదా. అందరూ, ముఖ్యంగా మోడీజీ మాట్లాడుతున్నాడు, అందరూ అన్నీ మాట్లాడుతూ ఉంటే నేను వెనుకబడటం ఎందుకు అని మరి Rajnath singh అనుకున్నారేమో. ఆయన కూడా తన వంతు బాధ్యతగా కొన్ని అబద్ధాలు ఈ మధ్య ఆడుతూనే ఉన్నారు. అందులో ముఖ్యమైనది నెహ్రూజీ గురించి ఏం చెప్పారంటే, నెహ్రూజీ బాబ్రీ మసీద్కు డబ్బులు ఇద్దామని అనుకున్నాడు, కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ అడ్డుకొని ఇవ్వకుండా చేశాడు. సరే, అది గడిచిపోయిన తర్వాత చాలా కాలం తర్వాత somnath temple విషయం వచ్చినప్పుడు డబ్బుల కోసం ఆయన దగ్గరికి వెళితే, ప్రభుత్వ సహాయం కోసం ఆయన దగ్గరికి వెళితే, నెహ్రూజీ అప్పుడు ప్రధానిగా ఉన్నారు కదా, వెళితే నేను సోమనాథ్ టెంపుల్కు డబ్బులు ఇవ్వను అని కరాఖండిగా చెప్పారు అని ఈ మాటలు Rajnath singh రక్షణ మంత్రి ప్రకటించారు ఒక సభలో. ఇప్పుడు ఇవాళ రేపు టెక్నాలజీ అందుబాటులో ఉంది, ఏ గూగుల్ని అడిగినా కూడా వివరాలన్నీ చెప్తుంది కదా. కనీసం ఆ జ్ఞానం లేకుండా ఏది తోస్తే అది మాట్లాడటం మంచిది కాదు కదా. ఇప్పుడు ఏదో సెక్రటరీ రాసుకొచ్చాడు, దాన్ని నేను ఇక్కడ చదువుతాను అనుకుంటే, చదువు రాని నాయకులకు ఇంకా సెక్రటరీలు కూడా అట్లాంటి వాళ్లే ఉంటారు కదా. కొంచెం క్రాస్ చెక్ చేసుకోవాలి. పరువు పోయేది రక్షణ మంత్రిది, సెక్రటరీది కాదు. అందువల్ల బాధ్యతగా రాజ్యాంగబద్ధంగా పదవుల్లో ఉన్నవాళ్ళు ఆలోచించి మాట్లాడాలి. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, సర్దార్ వల్లభాయ్ పటేల్ 1950 డిసెంబర్లో మరణించారు. 50. ఆ తర్వాత కాలంలో 1964 మేలో పండిట్ జవహర్లాల్ nehru కన్నుమూశారు. ఇవి వాళ్ళు ఈ ప్రపంచం నుంచి వెళ్ళిపోయిన తేదీలు కదా. మరి babri masjid సమస్య ఎప్పుడొచ్చింది? 1990లో వచ్చింది. అద్వానీ రథయాత్ర చేయటం, అక్కడ కరసేవలు చేయటం, ఆ సమస్యలన్నీ 90లలో వచ్చింది. గుర్తున్న వాళ్లకు గుర్తుండే ఉంటుంది. బాబ్రీ మసీదుకు నెహ్రూజీ డబ్బులు ఇస్తానన్నాడు అన్నది దానికి అర్థం ఉందా? babri masjid సమస్యే లేదు కదా అప్పుడు. వాళ్ళు బతికి ఉన్నప్పుడు ఆ సమస్యే రాలేదు. babri masjid సమస్య 90లో వచ్చింది. ఇవి మనకు వాస్తవాలు తెలియజేసే కొన్ని తేదీలు. ఈ మాత్రం కూడా చూసుకోకుండా నోటికి దోచింది ఏదో మాట్లాడితే ఎట్లా వీలవుతుంది? ఇందులో మనం కొంచెం లోపలికి వెళ్ళి ఆలోచిస్తే, బాబ్రీ మసీదుకు nehru డబ్బులు ఇస్తానన్నాడు అని ఎందుకు చెప్పాడు అంటే, నెహ్రూజీ ముస్లింలకు మేలు చేయటానికి సిద్ధంగా ఉండేవాడు అని దెప్పి పొడవటం, దాన్ని మా గుజరాత్ వాడైన sardar patel అడ్డుకున్నాడు అని గొప్పలు చెప్పుకోవటం. sardar patel తనకు తానుగా సరెండర్ అయిపోయి నెహ్రూజీ దగ్గర మీ మంత్రివర్గంలో నేను చేరి సేవ చేయటానికి సిద్ధంగా ఉన్నాను అని రాసిచ్చాడు. నేషనల్ బుక్ ట్రస్ట్ ఒక పెద్ద పుస్తకం వేసింది, ప్రామినెంట్ లెటర్స్ అని. ప్రముఖులు రాసిన ఉత్తరాలన్నీ అది కలెక్షన్ చేసింది. అందులో ఆ సమాచారం అంతా ఉంది, కావలసిన వాళ్ళు వెతుక్కోండి. అట్లాంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ నెహ్రూకి చెప్పి డబ్బులు ఇవ్వకుండా అడ్డుకున్నాడు. ఇది అబద్ధం అని తేలిపోయింది కదా. ఇకపోతే సోమనాథ్ టెంపుల్కు నెహ్రూజీ డబ్బులు ఇవ్వను అని కరాఖండిగా చెప్పాడు. ఇందులో ఎట్లా నిజం ఉందండి? somnath temple సమస్య ఇప్పటిది కాదు, అది 1948 నాటిది. 1948లో గాంధీజీ బతికి ఉన్నారు, నెహ్రూజీ బతికి ఉన్నారు, అందరు బతికే ఉన్నారు. ఆ సమస్యకు గాంధీజీ ఒక పరిష్కారం ఏం చెప్పాడంటే, 48 అంటే అప్పుడప్పుడే స్వాతంత్రం వచ్చిన సమయం. అప్పుడు ఆయన గాంధీజీ ఏం చెప్పారంటే, దీనికి ప్రభుత్వ నిధులు ఖర్చు చేయటం కంటే ప్రజల నుండి చందాలు వసూలు చేసి మనం దీన్ని అభివృద్ధి పరుచుకోవచ్చు అని గాంధీజీ సూచించారు. ఆ సూచన మీదనే పనులు జరిగినాయి. ఆ గాంధీజీ ఇచ్చిన సూచనకు నెహ్రూజీ కానీ, పటేల్ కానీ, ఇతర మంత్రివర్గంలో ఉన్న ఇతరులు కానీ ఎవ్వరూ ఏమీ అభ్యంతరం తెలియజేయలేదు. ఆ పని అట్లా జరిగిపోయింది. అందువల్ల సోమనాథ్ టెంపుల్కు నెహ్రూజీ డబ్బులు ఇవ్వనన్నాడు అన్న సమస్యే రాదు. అది గాంధీజీయే చెప్పారు, ప్రభుత్వ నిధులు అక్కర్లేదు, ప్రజలు వాలంటరీగా ఏమన్నా డొనేషన్స్ ఇస్తే అవి తీసుకొని దాన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది అని ఆయన చెప్పారు. ఆ విధంగా అట్లా అది పునరుద్ధరణ జరిగింది. ఇప్పుడు వెనకటి అన్నీ ఏవో తెచ్చి వాటిని భూతద్దాల్లో చూపి ఈ తరంలో ఉన్న యువకుల్ని, అమాయక ప్రజల్ని ప్రభావితుల్ని చేయటం ఇప్పుడు దేశ పాలకులకు ఒక అలవాటుగా మారిపోయింది. ఇది మాత్రమే కాదు, ఇంకొక విషయం కూడా చెప్తా చూడండి. బాబర్ను రాణా ప్రతాప్ సింగ్ ఓడించాడు. ఆ స్ఫూర్తిని తీసుకుని మేము కూడా పాకిస్తాన్ను ఓడిస్తాం అంటే దాని అర్థం ఏమిటి? ముస్లింలను ద్వేషించటం ఇక్కడ చెప్పాలి. అంటే ఎప్పటి మొఘలులను చూపెట్టి ఇప్పుడు సమకాలీనంలో ఉన్న ముస్లింలను ద్వేషించండి అని ప్రజలకు చెప్పటం. అది కాకుండా బాబర్ను రాణా ప్రతాప్ సింగ్ ఓడించటం ఎలా సాధ్యం? ఎందుకంటే బాబర్ మరణించిన 10 సంవత్సరాల తరువాత రాణా ప్రతాప్ జన్మించాడు. చరిత్రలోకి పోయి ఆ డేట్స్ అవి సరిగా చూసుకోండి. రాణా ప్రతాప్ సింగ్ ఓడించాడు అని చెప్పటం హాస్యాస్పదంగా ఉందా, వాస్తవంగా ఉందా? ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి వ్యాఖ్యలు అవసరమా? అంటే ఎలాగో ఓలాగూ ముస్లింల ప్రసక్తి తేవటం, వాళ్లను ద్వేషిస్తూ ఉండండి అని చెప్పటమే కదా. అసలు ఎప్పుడో చనిపోయిన బాబర్ను రాణా ప్రతాప్ సింగ్ ఓడించే ప్రసక్తే రాదు కదా. ఇలాంటి పనికిరాని వ్యాఖ్యలు, అబద్ధపు వ్యాఖ్యలు చేస్తూ పూట గడపటమే ఈ దేశ నాయకులకు అలవాటైపోయింది. ఇవి వాళ్ళేదో చెప్పారు వదిలేయచ్చు కదా, మనం ఎందుకు వాటిని పట్టుకొని వేలాడాలి అని మీరు అనొచ్చు. బాధ్యత గల పదవుల్లో ఉండి పైన అధికారంలో ఉన్న వాళ్ళ మాటలకు అమాయక ప్రజలు ప్రభావితులవుతారు. ముఖ్యంగా విషయాలు తెలియని నేటి తరం యువత నిజమే కాబోలు రక్షణ మంత్రి చెప్పారు కదా అని వాళ్ళు కూడా అనుకుంటారు. అందువల్ల మనము వీటిని విశ్లేషించి యథార్థాలు ప్రజలకు చెప్పాల్సిన అవసరం, ఆ బాధ్యత మనందరి మీద ఉంది. బాధ్యత ఉంది అంటే మనం నిజం వైపు నిలబడాలి, వాస్తవాల్ని వెలికితీస్తూ ఉండాలి. అది ఎవరైనా కానివ్వండి, అబద్ధపు మాటలు చెప్పి జనాన్ని ప్రభావితుల్ని చేసే వాళ్లను మనము బయట పెడుతూనే ఉండాలి. సరే, మీరు కూడా ఈ విషయాలు ఆలోచిస్తారు అని నాకు తెలిసిన విషయాల్ని మీకు తెలియజేశాను. ప్రస్తుతానికి ఇంతే. మరోసారి మరో విషయం మీద మాట్లాడుకుందాము. సెలవు.